Temper movie నుండి ఎన్టీఆర్ స్టోరీ, స్క్రిప్ట్ సెలెక్షన్ పూర్తిగా మారిపోయాయి. అంతకుముందు సూపర్ హిట్ కొట్టిన దర్శకులతోనే సినిమాలు చేస్తూ వచ్చిన ఎన్టీఆర్ రభస డిజాస్టర్ తర్వాత ఫ్లాప్ ఇచ్చిన డైరెక్టర్లతో సూపర్ హిట్స్ కొట్టాడు. త్రిబుల్ ఆర్ మూవీతో ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ తెచ్చుకున్న ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవరా మూవీ చేస్తున్నాడు. ఈ మూవీ తర్వాత prashanth neel డైరెక్షన్లో సినిమా చేయబోతున్నాడు తారక్. ఈ సినిమా ప్రారంభోత్సవం ఆగస్టు తొమ్మిదిన హైదరాబాద్లో జరిగింది. చిత్రం షూటింగ్ మొదలైన రోజే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో సినిమా రిలీజ్ చేయబోతున్నట్లుగా అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. ఈ సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ పోస్టర్లో కొన్ని ఫజిల్స్ దాచిపెట్టి క్యూరియాసిటీ పెంచేశాడు director Prashanth Neel. China, Bhutan, Bengal, Kolkata golden triangle ఇలా రిలీజ్ పోస్టర్లో చాలా విషయాలను చెప్పకనే చెప్పాడు prashanth neel. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది బ్యాక్డ్రాప్తో తెరకెక్కనుందని పోస్టర్ ద్వారా తెలుస్తోంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చైనా, భూటాన్, ఇండియాలను వణికించిన డ్రగ్ లార్డ్ కూన్సా కథ ఆధారంగా hash tag N T R Neel project తెరకెక్కబోతుందని talk వినబడుతోంది. ప్రపంచంలో అత్యంత ఘోరమైన శత్రువు అని అమెరికాతో పిలిపించుకున్న కూన్సా జీవితం కేజీఎఫ్లో రాకీబాయ్ కథలాగే ఉంటుంది. prashanth neel సినిమాల్లో కథ కంటే ఎలివేషన్స్ ఎక్కువ హైలైట్ అవుతాయి. అలాంటి ఎలివేషన్స్ లెక్కలేనన్ని పెట్టడానికి కూన్సా జీవితంలో చాలా సంఘటనలు ఉన్నాయి. ఇదే నిజమైతే ఈ మూవీపై అంచనాలు ఓ రేంజ్లో ఉంటాయి. మరి ntr Neel మూవీ నిజంగానే కూన్సా జీవితం ఆధారంగా తెరకెక్కనుందా? ఇది కేవలం అభిమానులు క్రియేట్ చేసిన ఫేక్ వార్తనా తెలియాలంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు ఆగాల్సిందే.